హలో అండి, అందరికీ నమస్తే. ఈరోజు టాపిక్లో మీ మనసులో ఉన్న పర్సన్ తను మీ గురించి ఏం ఆలోచిస్తున్నారు, తన మనసులో ఈ పర్సన్ మీ గురించి ఏం ఫీల్ అవుతున్నారు, ఈ పర్సన్ మిమ్మల్ని నిజంగా ప్రేమిస్తున్నారా లేదా ప్రేమించడం లేదా, అసలు ఈ పర్సన్ మనసులో ఎలాంటి ఉద్దేశం ఉంది, ఈ పర్సన్ మీతో రిలేషన్లోకి రావాలనుకుంటున్నారా లేదా మిమ్మల్ని అలాగే వదిలేయాలనుకుంటున్నారా, మీ గురించి తను అసలు ఎలాంటి యాక్షన్ తీసుకుంటారా లేదా, అసలు ఈ పర్సన్ మీ గురించి ఏదైనా యాక్షన్ తీసుకుంటారా లేదా మిమ్మల్ని ఇలాగే వదిలేస్తారా, మనం ఈ రోజు టాపిక్లో చూస్తాం. ఈ పర్సన్తో కూడా మీరు ఫ్యూచర్లో ఉండబోతున్నారా లేదా, తను మీ లైఫ్లోకి వస్తారా లేదా అనే టాపిక్ మీద మనం ఈ రోజు డిస్కషన్ చేస్తాం. అండ్ మీకు కనుక రీడింగ్ నచ్చింది అంటే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అండ్ ఈ రీడింగ్ ఎవరైనా చూడొచ్చు, పెళ్ళైన వారు పెళ్లి కాని వారు ఎవరైనా హ్యాపీగా అయితే చూసుకోవచ్చండి, ఓకేనా. అండ్ ఇది జనరల్ రీడింగ్ అండి, పర్సనల్ రీడింగ్ కాదు, ఇది గమనించండి కొంచెం, ఓకేనా. అండ్ ఈ రీడింగ్ పెళ్ళైన వారు కానీ పెళ్లి కాని వారు, lovers and no contact situation, divorce case అలా ఏదైనా ఉండొచ్చు. మీరు ఎవరైనా హ్యాపీగా చూడొచ్చు. అండ్ ఎలాంటి ఏజ్ పర్సన్ కూడా చూడొచ్చు. మీ కిడ్స్ గురించి కూడా మీరు చూడొచ్చండి. మీనింగ్స్ అనేది మీరు చేంజ్ చేసుకుంటే సరిపోతుంది అనమాట, ఓకేనా. ఈరోజు మీ మనసులో ఉన్న పర్సన్ మీ గురించి ఏం ఆలోచించబోతున్నారు, ప్లీజ్ యూనివర్స్ ప్లీజ్ గైడ్ చేయండి. అలాగే మీ సిచ్యువేషన్కి తగ్గ మీకు పర్సనల్ రీడింగ్ కావాలి అనుకుంటే కూడా కాంటాక్ట్ అవ్వండి ఫ్రెండ్స్. పే రీడింగ్ మాత్రమే ఉంటుందండి, ఫ్రీ రీడింగ్ ఉండదు, ఓకేనా. మీ మనసులో ఉన్న పర్సన్ మీ గురించి ఏం ఆలోచిస్తున్నారు? The moon. ఈ పర్సన్ మీ గురించి చాలా బాధపడుతున్నారండి. తన లైఫ్లో తను ఏదో ఒంటరి వారు అయిపోయినట్టుగా బాధపడతా ఉన్నారనమాట. చాలా సాడ్గా ఉన్నారు, ఏదో విషయంగా మోసపోతున్నారు. అండ్ తన జీవితంలో అయితే సంతోషం అనేది లేదండి. తను చాలా విధాలుగా మోసపోతున్నారనమాట. తను ఎవరో ఈ పర్సన్ ఎవరినో నమ్మి మోసపోయినట్టుగా చూపిస్తుందండి. ఇక్కడ బాటమ్ ఆఫ్ the deck వచ్చేసి ఏదో మనీ రిలేటెడ్గా తనని ఎవరో చాలా ఘోరంగా మోసం చేశారనమాట. తను చాలా కష్టపడి సంపాదించుకున్న డబ్బు కూడా ఉంటుంది, అది తనని చాలా ఘోరంగా మోసం చేశారు అన్నట్టుగా చూపిస్తుందండి. ఈ పర్సన్ మీరు సేమ్ ఒకటే ఆఫీస్లో వర్క్ చేస్తూ ఉండొచ్చు. అండ్ ఈ పర్సన్ మీకు బాస్ కెడర్లో ఉండొచ్చు, లేదా ఒకటే ఆఫీస్ కాదు అంటే ఈ పర్సన్ మంచి బాస్ కెడర్లో ఉండే పర్సన్ కూడా ఉంటారు, మంచి హైయర్ పొజిషన్లో ఉండే పర్సన్ అనమాట తను, ఓకేనా.
ప్రజెంట్ తను కొంతమంది ఇక్కడ మనీ రిలేటెడ్గా ఏదో మోసపోయారు అన్నట్టుగా చూపిస్తుందండి. అండ్ కొంతమంది తను ఎవరిని అయితే ఎక్కువగా నమ్మి వారికి ఏదైనా మనీ హెల్ప్ చేసి ఉంటే ఈ పర్సన్కి అది వారేదో తనకి మోసం చేసినట్టుగా అయితే చూపిస్తుందండి. చాలా సాడ్ సిచ్యువేషన్లో ఉన్నారు ఈ పర్సన్ ఈరోజు. మీతో చాలా స్ట్రాంగ్ బాండింగ్ ఫీల్ అవుతున్నారండి. మీతో కొత్త జీవితం కావాలి అనుకుంటున్నారు. అండ్ ఈ పర్సన్ మిమ్మల్ని మ్యారేజ్ మెటీరియల్ అండ్ వారి లైఫ్ పార్ట్నర్ అంటే వారి హస్బెండ్ ఆర్ వైఫ్ ఆ ప్లేస్లో మిమ్మల్ని చూస్తారనమాట. ఈ పర్సన్ తనతో మీకు పెళ్ళైనా పెళ్ళి కాకున్నా తన వైఫ్ ఆర్ హస్బెండ్ మీరే అని తను ఫీల్ అవుతారండి. ఒకవేళ మీరు నో కాంటాక్ట్ సిచ్యువేషన్లో ఉన్నా సరే, కాంటాక్ట్లో ఉన్నా సరే, మాట్లాడుతున్నా మాట్లాడుకోకుండా ఉన్నా సరే మీరు ఆ ప్లేస్ మీదే అని ఈ పర్సన్ మీతో ఫీల్ అవుతారనమాట. అండ్ ఈ పర్సన్ ఆ ప్లేస్ని కూడా తను ఎవరికి ఇవ్వలేకపోతున్నారండి. ఇక్కడ అదర్ పర్సన్ కూడా ఈ పర్సన్ దగ్గర ఆ ప్లేస్ని కోరుకుంటా ఉంటే తను ఆ ప్లేస్ వేరే వారికి ఇచ్చేసి తను ఉండలేరనమాట. సో ఈ ప్లేస్ని తను ఎవరికి ఇవ్వలేకపోతున్నారనమాట. ఓకే, మీ ప్లేస్ ఈ పర్సన్ ఎవరికి ఇవ్వలేకపోతున్నారు. అండ్ మీతో ఆ బాండింగ్ ఫీల్ అయినట్టుగా కూడా ఈ పర్సన్ తను ఎవరితో కూడా ఫీల్ అవ్వలేకపోతున్నారనమాట. అండ్ ఇక్కడ సోల్ కనెక్షన్ ఉందండి. అండ్ ఈ పర్సన్ మళ్ళీ మీతో రీయూనియన్ కావాలి అన్నట్టుగా ఆలోచిస్తున్నారు. అండ్ మనం ఇద్దరం కలిసి ఉంటేనే ఫ్యూచర్లో మనం చాలా హ్యాపీగా ఉండగలుగుతాం, మనం ఏదైతే అనుకుంటామో అది కోరుకుంటాము అనేది ఈ పర్సన్ తనకి ఇప్పుడిప్పుడే అర్థమవుతుంది అనమాట. ఇద్దరు కలిసి ఉంటేనే కలదు సుఖం అంటారు కదా, సో అలాంటిది ఏదో చూపిస్తుంది అనమాట. ఓకే, ఒంటరిగా ఉన్నప్పుడు చూడండి ఎంత సాడ్గా ఉన్నారు. ఇక్కడ మీతో కలిసిపోయిన తర్వాత తను చాలా హ్యాపీగా ఉంటారనమాట. తనకు తెలియకుండా ఒక ధైర్యం అండ్ చాలా సంతోషం అనేది తనకు కలుగుతుందన్నమాట. సో కాబట్టి ఈ పర్సన్ ఏదో ఇక్కడ నుంచి ఈ సిచ్యువేషన్కి రావాలి, మీతో రీయూనియన్ చేయాలి అన్నట్టుగా ఆలోచిస్తున్నట్టుగా మెసేజ్ అయితే ఉందన్నమాట. ఓకేనా? కొంచెం పిరికి వారై ఉంటారండి ఈ పర్సన్. మీ మీద ప్రేమ ఉందా అంటే చాలా ప్రేమ ఉందండి ఈ పర్సన్. మిమ్మల్ని వదిలి ఉండలేకపోతారు, మిమ్మల్ని వదిలేసి ఉండలేకపోతారు. మీరు తన జీవితంలో లేకపోతే తను ఇక్కడ చూడండి the moon card, చాలా సాడ్గా అండ్ ఏదో తన జీవితం అంతా కోల్పోయిన వారిలాగా తను ఉంటారనమాట. అండ్ మీ లైఫ్లోకి రావడానికి కూడా ఈ పర్సన్కి కొంచెం ధైర్యం అనేది ఉండదండి. కొంచెం ఈ పర్సన్ ధైర్యం తెచ్చుకుంటే తను మీ లైఫ్లోకి రాగలరనమాట. సో ఆ ధైర్యం కోసమే ఈ పర్సన్ ఇక్కడ మేనిఫెస్టింగ్ చేస్తున్నారనమాట.
మీ గురించి ఈ పర్సన్ మేనిఫెస్టింగ్ చేస్తున్నారు. అండ్ ఈ పర్సన్ చాలా పిరికిగా ఉంటారు కదా, కాబట్టి తను మేనిఫెస్టింగ్ చేసి తన జీవితంలో మీరే వచ్చేయాలి అనే విధంగా కూడా ఈ పర్సన్ మేనిఫెస్టింగ్ చేస్తున్నారు అన్నట్టుగా చూపిస్తుందండి. మిమ్మల్ని చాలా లవ్ చేస్తున్నారు ఈ పర్సన్. అండ్ వారి జీవితంలో మీరు ఉన్నట్టుగా తను ఊహించుకుంటారనమాట. అండ్ ఊరికైనా చిన్న విషయానికి కూడా ఈ పర్సన్ భయపడే పర్సన్ లాగా కూడా చూపిస్తుంది. తను మీ విషయంలో యాక్షన్ తీసుకోలేను, తనకు అంత ధైర్యం లేదు అంటే కొంతమంది విషయానికి మీరే తన జీవితంలోకి వెళ్ళిపోవాలి, మళ్ళీ మీరే తనకు కాల్ చేయాలి, అండ్ మళ్ళీ రీయూనియన్ కోసం మీరే మాట్లాడాలి, మీరే ఫర్దర్ స్టెప్ ఏదో తీసుకోవాలి అన్నట్టుగా తను ఏదో మేనిఫెస్టింగ్ కూడా చేస్తున్నారు అన్నట్టుగా చూపిస్తుంది అనమాట. ఒంటరిగా ఉన్నారండి ఈ పర్సన్. తన జీవితంలో ఇప్పుడు ప్రజెంట్ సిచ్యువేషన్లో థర్డ్ పర్సన్ కూడా వారిని కూడా తను నమ్మడం లేదు. అండ్ అక్కడ కూడా ఇగ్నోర్ చేస్తున్నారు, వారితో ఉండాలి అని అనిపించడం లేదు. అండ్ ఇంకా తన జీవితంలో ఎవ్వరు వద్దు, మీరు ఒక్కరే ఉంటే చాలు, తను చాలా హ్యాపీగా ఉండగలను అన్నట్టుగా తను ఫీల్ అవుతున్నారనమాట. అంటే తన చుట్టూ థర్డ్ పర్సన్గా 100 మంది ఉన్నా సరే మీరు లేని లోటు ఈ పర్సన్కి తెలుస్తుందండి. తను ఏదో ఒంటరిగానే ఉన్నారు అన్నట్టుగా తనకు అనిపిస్తుంది అనమాట. మీ గురించి చాలా ఆలోచిస్తున్నారు. తన లైఫ్లో మిమ్మల్ని ఏ విధంగా తీసుకెళ్ళాలి, మళ్ళీ మీతో రీయూనియన్ ఏ విధంగా చేయాలి, మిమ్మల్ని మళ్ళీ ఏ విధంగా నమ్మించాలి, తన మీద ఉన్న నమ్మకాన్ని తను ఆల్రెడీ పొడగొట్టుకొని ఉంటే మీరు తన మీద పెంచుకున్న నమ్మకాన్ని మళ్ళీ ఆ నమ్మకం మళ్ళీ ఏ విధంగా సాధించాలి, తన మీద మళ్ళీ మీకు ఏ విధంగా నమ్మకం వస్తుంది, తను ఏం చేస్తే మీరు తనని నమ్ముతారు అనే విధంగా కూడా తను ఒంటరిగా ఉండి ఆలోచిస్తున్నారండి. అండ్ ఇక్కడ the moon card వచ్చింది కదా మనకి. సో ఇక్కడ తను ఏదో విషయంలో మోసపోయి ఉన్నారు కాబట్టి ఆ బాధ నుంచి తను బయటకు రావడానికి కూడా తను ఒంటరిగా టైం స్పెండ్ చేస్తున్నారు అన్నట్టుగా చూపిస్తుంది. మళ్ళీ magician card and the empress card అనమాట. మిమ్మల్ని ఒక ఎంప్రెస్ లెవెల్లో చూస్తారండి. మీ దగ్గర ఒక మదర్ కేరింగ్ ఉంటుంది, చాలా బాగా ప్రేమను పంచుతారు, చాలా బాగా చూసుకుంటారు. అండ్ మీలో ఒక సహనం అనేది ఉంటుందన్నమాట. మేల్ ఆర్ ఫీమేల్ ఎవరైనా ఉండొచ్చు. ఒక భూదేవి మాతకి ఎంత సహనం ఉంటుంది, మన అందరినీ మోస్తుంది కదా, అదేవిధంగా ఈ పర్సన్ తన ఇన్మెచ్యూర్ తనం కానీ తన యాటిట్యూడ్ ప్రతి ఒక్కటి ఎవరు భరించలేరనమాట, కానీ మీరు భరిస్తారనమాట అన్నిటినీ. సో ఆ విధంగా కూడా ఈ పర్సన్ ఆలోచిస్తున్నారు అన్నట్టుగా చూపిస్తుందన్నమాట.
వీల్ ఆఫ్ ఫార్చ్యూన్, తన కర్మబంధం మీరే అని పర్సన్కి అర్థం అవుతుందండి. అంటే ఆ దేవుడు రాసిన రాత అది మీతోనే అని ఈ పర్సన్కి అర్థం అవుతుందన్నమాట. ఎందుకు అంటే ఆ విధంగా తను ఎందుకు ఫీల్ అవుతున్నారంటే, తను ఎన్ని రిలేషన్లో వెళ్ళినా తనని అర్థం చేసుకునే వారు లేరు, తనని ఆ విధంగా భరించేవారు లేరు, తనకి గౌరవం ఇచ్చేవారు లేరనమాట. సో మీరు మాత్రమే తనను భరించగలరు, ఆ గౌరవం ఇవ్వగలరు, తన మీద కేరింగ్ చూపించగలరు. ఆ mother caring male or female ఎవరైనా ఉండొచ్చండి మళ్ళీ, ఓకేనా? ఫీమేల్ గురించి చెప్తున్నారని అడగకండి, మేల్ ఆర్ ఫీమేల్, ఓకేనా? ఎవరైనా మీరు చూడొచ్చు, ఓకేనా? తన కర్మబంధం మీరే, ఒక మదర్ కేరింగ్ అనేది మీ దగ్గర ఉంటుంది అని ఈ పర్సన్ ఫీల్ అవుతున్నారనమాట. మళ్ళీ మీతో న్యూ బిగినింగ్ చేయాలనుకుంటున్నారు ఈ పర్సన్. ఎలాగైనా సరే స్ట్రెంగ్త్ తెచ్చుకోవాలి, మీతో రిలేషన్ మళ్ళీ రీయూనియన్ చేయాలి, రీబర్త్ చేయాలి. ఆ రిలేషన్లో ఏంటి గ్రోత్ ఉంటుంది, ప్రాస్పరిటీస్ ఉంటుంది. అండ్ మీతో ఉన్న రిలేషన్ హెల్దీ రిలేషన్ అనేది ఈ పర్సన్కి అర్థమవుతుందన్నమాట. ఈ పర్సన్ ఆప్షన్ని చూసుకొని వెళ్ళిపోయిన పర్సన్ కూడా ఉంటారండి. ఇక్కడ తన ముందు ఆప్షన్స్ చాలా ఉన్నాయి, ఆప్షన్లోనే మీరు కూడా ఉన్నారనమాట. కానీ తనకి ఏది రైట్ పాత్ అనేది తనకు అర్థం కావడం లేదు, చాలా కన్ఫ్యూజ్ అయిపోతారు. అండ్ రాంగ్ స్టెప్ వేస్తూ ఉంటారనమాట. మళ్ళీ రాంగ్ స్టెప్ వేసి అక్కడ మోసపోవడము, చాలా ఘోరంగా దెబ్బ తినడం అలాంటిది ఏదో జరుగుతుందన్నమాట. ఇప్పటికైనా ఈ పర్సన్ ఏదో రైట్ పాత్ అనేది చూస్ చేసుకోవాలి అన్నట్టుగా ఆలోచిస్తున్నారు అన్నట్టుగా చూపిస్తుంది. అండ్ 9 ఆఫ్ కప్స్ వచ్చేసి మీరే తన సోల్ కనెక్షన్ అన్నట్టుగా ఈ పర్సన్ ఫీల్ అవుతున్నారు అన్నట్టుగా చూపిస్తుందండి. మీ మనసులో ఉన్న పర్సన్ అయితే మీ లైఫ్లోకి రావడానికి తను ఏదో యాక్షన్ తీసుకోబోతున్నారండి. అతి త్వరలో ఈ పర్సన్ మీ లైఫ్లోకి రావడం జరుగుతుంది. అండ్ మీ గురించి చాలా ఆలోచిస్తున్నారు, మీ గురించి చాలా బాధపడుతున్నారు, మిమ్మల్ని డైలీ తలుచుకుంటున్నారండి. 24/7 కూడా ఈ పర్సన్ మిమ్మల్ని తలుచుకుంటారనమాట, మీ గురించి ఆలోచిస్తారు. నైట్ టైంలో ఈ పర్సన్ చాలా ఆలోచిస్తారండి మీ గురించి. నైట్ టైంలోనే తనకి మీరు చాలా గుర్తుకు రావడం అయితే జరుగుతుందన్నమాట. మేబీ డే అంతా తను వర్క్లో బిజీ ఉంటే నైట్ టైంలో మిమ్మల్ని చాలా గుర్తుకు తెచ్చుకోవడం అయితే జరుగుతుందన్నమాట. మీతో హెల్దీ రిలేషన్ ఉంటుంది. తన లైఫ్లో మీరు ఉంటే అన్ని విధాలుగా తనకు సమృద్ధి అనేది లభిస్తుంది. మీరు తన జీవితంలో లేక చాలా సాడ్ సిచ్యువేషన్ అనేది తన లైఫ్లో ఉందన్నమాట. అంటే ఇక్కడ కెరియర్ కోల్పోవడం కానీ, తన లైఫ్లో తను అనుకున్నంత మనీ కెరియర్ పరంగా తను గ్రోత్ అనేది ఉండకపోవడం కానీ, అండ్ తన చేతికి వచ్చిన డబ్బులు కూడా ఊరికనే ఖర్చు అయిపోవడము అలాంటిది ఏదో అనమాట. అంటే మీతో తనకు లక్ అనేది కలిసి వస్తుంది అనేది ఈ పర్సన్ ఫీలింగ్ అండి.
మీ మీద చాలా లవ్ అయితే ఉంది ఈ పర్సన్కి, మీ మీద చాలా ప్రేమ ఉంది. తన హార్ట్లో పెట్టుకుని ఉంటారనమాట. కానీ బయటకు మాత్రం చూపించే పర్సన్ అయితే కాదండి తను. తన మనసులో చాలా ప్రేమ అయితే ఉంది అండ్ మీతో చాలా స్ట్రాంగ్ బాండింగ్ ఫీల్ అవుతారు. The hanged man చూడండి, తల కింద కాలు పైనకి, the hanged man position. చాలా ఎక్కువగా ఆలోచిస్తున్నారండి. అండ్ తన లైఫ్లో తను ఒంటరి వారే అయిపోయారు అన్నట్టుగా ఆలోచిస్తున్నారు ఈ పర్సన్. మిమ్మల్ని అందుకోవాలి అంటే కూడా తనకి చాలా కష్టం అవుతుందన్నమాట. అంటే ఇప్పుడు ఈ పర్సన్ని నమ్మే సిచ్యువేషన్లో కూడా మీరు లేకపోవచ్చండి. ఓకే, చూడండి, ఇక్కడ తను కాలు పైన అండ్ తల కింద వేసేసుకొని మిమ్మల్ని అందుకోవాలి అన్నట్టుగా తను ట్రై చేస్తున్నారనమాట. మేబీ మీరు ఈ పర్సన్ని చాలామంది నమ్మడం లేదండి. తను ఏదో విషయంగా తన మీద మీరు పెంచుకున్న నమ్మకాన్ని తను ఏదో కోల్పోయినట్టుగా చూపిస్తుంది. మళ్ళీ ఏ విధంగా మిమ్మల్ని నమ్మించాలి అన్నట్టుగా ఆలోచిస్తున్నారు. ఏ విధంగా మిమ్మల్ని నమ్మించి మీ లైఫ్లోకి రావాలి, ఏ విధంగా తన లైఫ్లో మిమ్మల్ని తీసుకెళ్ళాలి. ఒకవేళ మీరు నమ్ముతారా లేదా, నమ్మకపోతే తన పరిస్థితి ఏంది, జీవితాంతం తను ఒంటరి వారే అయిపోతారా అనే భయం ఈ పర్సన్కి అయితే ఉందన్నమాట. ఎలాగైనా సరే 6 100 అయినా సరే 100 6 అయినా సరే మీతో రిలేషన్ ఉండాలి, లేకపోతే తను ఉండలేరు అన్నట్టుగా ఆలోచిస్తున్నారండి పర్సన్. మీతో కలిసి మీతో రిలేషన్ గురించి ఈ పర్సన్ ఎవరితోనో డిస్కషన్ చేయాలి, టీం వర్క్ కూడా చేయాలి అన్నట్టుగా కూడా ఆలోచిస్తున్నారు అన్నట్టుగా చూపిస్తుంది. లాంగ్ డిస్టెన్స్ రిలేషన్ కావచ్చు, లేదా మిమ్మల్ని వద్దనుకుని వెళ్ళిపోయే పర్సన్ కూడా ఉంటారు ఈ పర్సన్. మళ్ళీ మిమ్మల్ని చేరుకోవాలి అన్నట్టుగా ఆలోచిస్తున్నారండి. The chariot వచ్చేసి ఈ పర్సన్ మీ దగ్గరికి రాబోతున్నారనమాట. తన లైఫ్లో తను అసలు హ్యాపీగా ఉండడం లేదు అండ్ చాలా మూడ్ ఆఫ్ సిచ్యువేషన్ ఉంది ఈ పర్సన్కి. ఈరోజు మేబీ ఈరోజు చాలా బాధలో ఉన్నారు ఈ పర్సన్. మీతో చాలా బాండింగ్ ఫీల్ అవుతున్నారు అండ్ ఈ క్షణమే ఈ పర్సన్ మిమ్మల్ని చేరుకోవాలి అనే మెంటాలిటీ ఈరోజు ఈ పర్సన్కి ఉండబోతుంది అనమాట. ఇక్కడ చూడండి, నైట్ టైంలో చాలా గుర్తుకొస్తున్నారు. ఈ టైంలోనే వచ్చేసి మిమ్మల్ని కలుసుకోవాలి, మీతో మాట్లాడాలి, మీతో టైం స్పెండ్ చేయాలి అండ్ మిమ్మల్ని పట్టుకొని ఏడవాలి అన్నట్టుగా తను ఏదో ఆలోచిస్తున్నారనమాట. చాలా గుర్తుకు వస్తున్నారు, చాలా బాధపడుతున్నారండి ఈ పర్సన్. అండ్ ఇక్కడ మీ మీద తనకి చాలా అట్రాక్షన్ ఉంది ఈ పర్సన్కి అండ్ లస్ట్ ఎనర్జీ లాంటిది ఏదో చూపిస్తుంది. అండ్ కొంతమందికి థర్డ్ పర్సన్ రిలేషన్లో కూడా ఉన్నట్టుగా చూపిస్తుందండి మీ పర్సన్. ఈ పర్సన్కి అక్కడ ఏదో కొంతమందికి బ్లాక్ మ్యాజిక్ లాంటిది జరగచ్చు అండ్ కొంతమందికి మాత్రం ఫిజికల్ అట్రాక్షన్, మీ మీద చాలా లస్ట్ ఫీలింగ్ ఉందండి. ఆ విధంగా కూడా ఈ పర్సన్ మిమ్మల్ని వదిలి ఉండలేకపోతున్నారు. ఈ క్షణమే మిమ్మల్ని చేరుకోవాలి, మీతో టైం స్పెండ్ చేయాలి రొమాంటిక్గా కూడా అన్నట్టుగా కూడా ఈ పర్సన్ ఆలోచిస్తున్నారనమాట.
ఏ విధంగా తన లైఫ్లో మిమ్మల్ని తీసుకెళ్ళాలి అన్నట్టుగా ఆలోచిస్తున్నారు. అండ్ కళ్ళు తెరిచిన కళ్ళు మూసుకున్న ప్రతి క్షణం ఈ పర్సన్కి మీరు 100కి 100% ఈరోజు గుర్తుకొస్తారండి. తన సిచ్యువేషన్ ఏదైనా ఉండొచ్చు, తనకేదో అక్కడ చాలా బాధ అనిపిస్తుంది, ఈ పర్సన్కి ఏదో విషయంగా చాలా మోసపోయారు అన్నట్టుగా చూపిస్తుంది. ఆ టైంలో మీ ప్రేమ కానీ మీ కేరింగ్ కానీ అవన్నీ గుర్తుకు రావడం అయితే జరుగుతుందండి. ప్రతి నిమిషం ప్రతి క్షణం ఈ పర్సన్కి మీరు గుర్తుకు వస్తారు. అండ్ కొంతమందికి మీ పర్సన్ ఏడుస్తా కూడా ఉండొచ్చండి. మిమ్మల్ని తలుచుకోవడం బాధపడడం అయితే జరుగుతుందన్నమాట. ఇన్ని కార్డ్స్ మనం తీసుకోమండి. ప్లీజ్ యూనివర్స్, ప్లీజ్ మా వ్యూయర్స్ వారి పార్ట్నర్ ఫీలింగ్స్ ఇంకా ఎలా ఉన్నాయి ప్లీజ్ తెలియజేయండి మా వ్యూయర్స్కి. జడ్జిమెంట్, మీ విషయంలో ఈ పర్సన్ ఎలాగైనా సరే చాలా స్ట్రాంగ్ నిర్ణయం తీసుకోవాలి అని ఆలోచిస్తున్నారండి. 6 నూరైనా 100 ఆరైనా అంటే మీరు ఉండలేని పర్సన్ ఉండలేరు అనేది ఇక్కడ చూపిస్తుందండి చాలా స్ట్రాంగ్గా. ఓకే, తన కర్మబంధంగా ఫీల్ అవుతున్నారు, మీతో ఒక బాండింగ్ ఫీల్ అవుతున్నారు, ఒక మదర్ కేర్ ఫీల్ అవుతున్నారు. అండ్ తనని తన పిచ్చి చేష్టలకి తనని ఎవరు భరించలేరు అని పర్సన్కి అర్థమవుతుంది. మీరు మాత్రమే భరించగలరు అనేది కూడా ఈ పర్సన్కి అర్థమవుతుంది అనమాట. కాబట్టి ఏదేమైనా సరే మిమ్మల్ని సాధించుకోవాలి అనేది ఇక్కడ చూపిస్తుందండి. ఓకే, మీ విషయంలో ఎలాగైనా సరే స్ట్రాంగ్ నిర్ణయం తీసుకోవాలి అనేది చూపిస్తుందన్నమాట. మేబీ ఈరోజు ఈ పర్సన్ మీ విషయంలో చాలా స్ట్రాంగ్ నిర్ణయం అయితే తీసుకోబోతున్నారనమాట. ఏదేమైనా సరే దాని వలన మీరు బాధపడినా సరే తను బాధపడినా సరే మిమ్మల్ని సాధించుకోవాలి, వారి లైఫ్లోకి మిమ్మల్ని తీసుకెళ్ళాలి అనే ఆలోచన ఈ పర్సన్కి ఈరోజు ఉండబోతుందన్నమాట. చూడండి, ఇక్కడ చాలా సాడ్గా ఉన్నారండి ఈ పర్సన్. అండ్ చాలా హార్ట్ బ్రేక్ అయింది ఈ పర్సన్. మేబీ మిమ్మల్ని తను ఇగ్నోర్ చేసినట్టుగా చూపిస్తుందండి. అండ్ థర్డ్ పర్సన్ ఆ రిలేషన్లో కూడా ఈ పర్సన్కి ఏదో చాలా హార్ట్ బ్రేక్ అయింది అన్నట్టుగా చూపిస్తుంది. ఈ పర్సన్ థర్డ్ పర్సన్ని చూస్ చేసుకొని వెళ్ళిపోయిన తర్వాత కూడా మీరు మీ సెల్ఫ్ లవ్లో ఉన్నారు అన్నట్టుగా చూపిస్తుంది అనమాట. ఇంకా పర్సన్ గురించి మీ మనసులో మీరు ఒక బాండింగ్ ఫీల్ అవ్వడం కానీ ప్రేమగా ఫీల్ అవ్వడం కానీ బాధపడుతున్నారు, కానీ తనని మీరు చేసేయడం లేదనమాట. మీ మనసులో ఎంత బాధ ఉన్నా సరే మీ ఎనర్జీలో మీరు ఉంటున్నారు, మీ సెల్ఫ్ కేర్ మీద మీరు ఫోకస్ చేస్తున్నారనమాట. సో ఆ విషయంలో కూడా ఈ పర్సన్ చాలా బాధపడుతున్నారండి. ఇంకా మీరు తనని నమ్మే సిచ్యువేషన్ లేదు, మళ్ళీ తన లైఫ్లో వచ్చే దారులు తనకి కనిపించడం లేదు, ఇంకా అన్నీ కోల్పోతానేమో, ఇంకా ఒంటరి వారే అయిపోతానేమో అనే భయంలో కూడా ఈ పర్సన్ ఉన్నారండి. చాలా సాడ్గా ఉన్నారు. అండ్ తన మీద తనకి కోపం వస్తుందండి ఈ పర్సన్కి. ఎందుకు అంటే ఇక్కడ ఆప్షన్ని చూస్ చేసుకోవడము అండ్ మిమ్మల్ని అదర్ పర్సన్తో తను కంపారిజన్ చేస్తూ ఉండడము, అదంతా మీకు కంపరంగా అనిపించి ఇంకా మీరేదో ఈ రిలేషన్ నుంచి మూవ్ ఆన్ అయిపోవాలి అన్నట్టుగా ఆలోచిస్తున్నట్టుగా చూపిస్తుంది. ఆ విషయంలో కూడా ఈ పర్సన్కి చాలా హార్ట్ బ్రేక్ అయింది అన్నట్టుగా చూపిస్తుంది అనమాట. ఇక్కడ చాలా స్ట్రాంగ్గా థర్డ్ పర్సన్ రిలేషన్లో అయితే ఉన్నారండి మీ పర్సన్. మీ మనసులో ఏ పర్సన్ అయితే ఉన్నారో థర్డ్ పర్సన్ రిలేషన్లో ఉన్నారనమాట. కొంతమంది మ్యారేజ్ చేసుకొని అక్కడ ఉండొచ్చు, కానీ అక్కడ హ్యాపీగా ఉండలేక మిమ్మల్ని పదే పదే తలుచుకోవడము. అండ్ కొంతమంది మీరు చాలామంది మ్యారేజ్ అయిన పర్సన్తో డీల్ అవుతూ ఉండడము, ఎక్సెట్రా మ్యాటర్ రిలేషన్ లాంటిది అలాంటిది ఏదో చూపిస్తుంది. సో ఎనీవే అండి, ఏదైనా ఉండొచ్చు. మీ మనసులో ఏ పర్సన్ అయితే ఉన్నారో వారికి మీ మీద పట్టలేనంత ఏమంటారు లస్ట్ ఎనర్జీ ఉందన్నమాట. మిమ్మల్ని ఎలాగైనా సరే వారి లైఫ్ సాధించుకోవాలి అన్నట్టుగా తను ఆలోచిస్తున్నారనమాట. ఎంత పిచ్చివారిలాగా ఉన్నారో చూడండి ఈ పర్సన్. ఆ పిచ్చి శాస్త్రాలకి ఎవరు భరిస్తారు పాపం. మిమ్మల్ని వద్దనుకున్నారు, థర్డ్ పర్సన్ రిలేషన్లో ఉన్నారు, థర్డ్ పర్సన్ భరించలేకపోయారు. ఇప్పుడు తను ఒంటరి వారు అయిపోయారనమాట. మీ దగ్గరికి రావాలనుకుంటున్నారు, థర్డ్ పర్సన్ భరించలేరు. మీ అంత సహనం కానీ ఓపిక కానీ థర్డ్ పర్సన్కి ఉండదండి. సో కాబట్టి తనకు అర్థమవుతుంది మీ దగ్గర ఒక మదర్ కేరింగ్ మీరు మాత్రమే భరించగలరు అనేది ఈ పర్సన్కి అర్థమవుతుందన్నమాట. అండ్ నేను ఇందాకే చెప్పాను, తను ఏదైతే జగిల్ అయ్యారో, ఏదైతే స్టక్ అయిపోయారో దాని నుంచి తను బయటకు వచ్చి మీ దగ్గరికి రావాలి, మీకు ఏదో ఆఫర్ ఇవ్వాలి అండ్ ఈ రిలేషన్లో ఎలాగైనా సరే గ్రోత్ తీసుకురావాలి, మీతో రీయూనియన్ చేయాలి అన్నట్టుగా ఆలోచిస్తున్నారు. ఇంకా థర్డ్ పర్సన్ వద్దు, ఎవరు వద్దు, మీరే ముద్దు తనకి అన్నట్టుగా తను ఆలోచించడం అయితే జరగబోతుందన్నమాట. ప్యాషనేట్ న్యూ బిగినింగ్ అవుతుంది మీ పర్సన్తో, మళ్ళీ కొత్త జీవితం ఏదో స్టార్ట్ చేయాలి అన్నట్టుగా ఆలోచిస్తున్నారు. అండ్ ఈ పర్సన్ మిమ్మల్ని చాలా మ్యానిపులేటివ్ చేస్తున్నారంటే చాలా మేనిఫెస్టింగ్ చేస్తున్నారనమాట. నైట్ తనకి నిద్ర పట్టేదాకా మిమ్మల్ని మేనిఫెస్టింగ్ చేస్తూ ఉండడం అయితే చేస్తున్నారండి ఈ పర్సన్. మీకు ఏదో ఆఫర్ ఇవ్వాలి అనుకుంటున్నారు. అండ్ ఈ పర్సన్ మీకు మనీ రిలేటెడ్ కూడా ఏదైనా ఉంది, మీ మనీ తను ఇవ్వడం లేదంటే కూడా మనీ ఇచ్చేసి మళ్ళీ మీతో మళ్ళీ కొత్త జీవితం స్టార్ట్ చేయాలి, మళ్ళీ మీతో న్యూ బిగినింగ్ చేయాలి అన్నట్టుగా ఆలోచిస్తున్నారనమాట. అండ్ మీతో ఇంకో రిలేషన్ సక్సెస్ఫుల్గా ముందుకు తీసుకెళ్ళాలి, మీతోనే ఉండాలి అన్నట్టుగా తను డిసైడ్ అవ్వడం జరగబోతుందండి. ఓకేనా?
అండ్ ఈ పర్సన్ కొంచెం ప్లేయర్ ఎనర్జీ చాలా చూపిస్తుందండి. నిన్న కూడా ఇదే కార్డు వచ్చినట్టుగా చూపిస్తుంది. మీతో ఒక బాండింగ్ ఫీల్ అవుతున్నారండి. అండ్ ఈ పర్సన్ లాంగ్ డిస్టెన్స్లో కూడా ఉన్నారు. అంటే తను అక్కడి నుంచి మీ గురించి ఆలోచిస్తున్నారనమాట. లాంగ్ డిస్టెన్స్లో ఉండి చూడండి మీరు ఎక్కడైనా కనిపిస్తారా అండ్ అన్నట్టుగా మీ గురించి ఆలోచిస్తున్నారనమాట. ఈ పర్సన్ విష్ ఫుల్ఫిల్మెంట్ కావాలి అన్నట్టుగా ఆలోచిస్తున్నారండి ఈ పర్సన్. ఓకే అండి, ఈ కనెక్షన్ గురించి మరి మీకు యూనివర్స్ ఎలాంటి గైడెన్స్ ఇవ్వబోతున్నారు? ప్లీజ్ యూనివర్స్ చూసే మా వ్యూయర్స్కి మీరు ఎలాంటి గైడెన్స్ ఇవ్వబోతున్నారు ఈరోజు రీడింగ్లో? ఫ్రెండ్స్, మీకు రీడింగ్ నచ్చుతుంది అంటే ప్లీజ్ క్లెయిమ్ చేసుకోండి. అండ్ ప్రతి ఒక్కరి ఒపీనియన్ కామెంట్ ద్వారా తెలియజేయండి. చాలామంది రీడింగ్ చూస్తున్నారు కానీ లైక్ చేయడం లేదండి. ప్లీజ్ లైక్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి మన ఛానల్ని. ఓకేనా? ఈరోజు మీకోసం యూనివర్స్ గైడెన్స్ ఏంటి? ఓకే అండి, తప్పకుండా ఈ పర్సన్తో మీకు రీయూనియన్ అయితే అవుతుంది. కాకపోతే కొంచెం మీరు ఈ టైంలో మీకు కొంచెం రెస్ట్ అవసరం అని చెప్తున్నారనమాట. ఏదో విషయంగా చాలా విసిగిపోయి ఉన్నారు, చాలా బాధపడుతున్నారు. ఇక్కడ ఫ్యామిలీ పరంగా, కెరియర్ పరంగా, ఒక పర్సన్ రిలేషన్ పరంగా చాలా ఏమంటారు కోల్పోయి ఉన్నారనమాట. అండ్ హర్ట్ అయి ఉన్నారు, చాలా హార్ట్ బ్రేక్ అయి ఉంది. కాబట్టి కొంచెం రెస్ట్ తీసుకోండి అని చెప్తున్నారనమాట. కొంచెం రెస్ట్ తీసుకొని సెల్ఫ్ లవ్లో ఉంటే మీకు తప్పకుండా రీయూనియన్ అవుతుంది అని చెప్తున్నారండి. అండ్ ఇక్కడ యూనివర్స్ కూడా ఈ పర్సన్ గురించి మీకు ఏదైనా ఇన్ఫర్మేషన్ తెలియడం లేదు అంటే మీరు టీం వర్క్ చేయండి. అండ్ మాలాంటి టారో రీడర్స్ కానీ అండ్ ఏమంటారు ఋషులు అలా ఉంటారు కదా, అలాంటి వారి దగ్గర కూడా తన గురించి మీరు తెలుసుకోండి అని చెప్తున్నారనమాట. ఓకేనా? ఓకే అండి, ఇప్పుడు మనం ఆల్ సైన్స్ వరకు ఎలా ఉంది, మేషరాశి నుంచి మీనరాశి వరకు ఎలా ఉంది మనం ఈ రోజు టాపిక్లో చూస్తాం. ఓకేనా? మేషరాశి నుంచి మీనరాశి వరకు ఎలా ఉంది యూనివర్స్ ప్లీజ్ గైడ్ చేయండి. మా వ్యూయర్స్కి ఈరోజు ఎలా ఉండబోతుంది, ఏ రాశి వారికి ఎలా ఉండబోతుంది?
మేషరాశి వారు, మీరు ఈరోజు చాలా హ్యాపీగా ఉంటారండి. మీకు రీయూనియన్ అవుతుంది, చాలా హ్యాపీగా ఉంటారు. అండ్ వృషభ రాశి వారు, మీ రిలేషన్ డెత్ అండ్ రీబర్త్ అవుతుందండి, చాలా హ్యాపీగా ఉంటారు మీరు. అండ్ మీలో ఏదో చాలా ట్రాన్స్ఫర్మేషన్ అనేది జరుగుతుంది ఈరోజు. అండ్ కొంచెం హెల్త్ ప్రాబ్లం రావడం చూపిస్తుంది. అండ్ కొంతమంది లాంగ్ డిస్టెన్స్ ట్రావెలింగ్ చేయడం అయితే జరగబోతుందన్నమాట. అండ్ మిథున రాశి వారు, మీ లైఫ్లోకి ఈరోజు ఒక న్యూ పర్సన్ రావచ్చు. కొంతమందికి మీ పాస్ట్ పర్సన్ కూడా మీకు ప్రపోజ్ చేయడం అయితే జరగబోతుందండి. అండ్ కర్కాటక రాశి వారు, మీ చుట్టూ ఉన్న ప్రాబ్లమ్స్తో మీరు ఒంటరి పోరాటం చేస్తూ ఉంటారండి. చాలా ప్రాబ్లమ్స్ అయితే ఉన్నాయి మీ జీవితంలో, వాటితో మీరు చాలా పోరాడుతున్నారనమాట. రిలేషన్ are family, career ఏదైనా ఉండొచ్చు. చాలా ప్రాబ్లమ్స్ అయితే ఫేస్ చేస్తున్నారు అన్నట్టుగా చూపిస్తుందండి. అండ్ సింహరాశి వారు, మీరు ఈరోజు ఎక్కడికైనా లాంగ్ డిస్టెన్స్ ట్రావెలింగ్ అయితే చేస్తారండి. అండ్ కన్యా రాశి వారు రెండు విషయాల మీద జగిలవుతున్నారు. అండ్ తులారాశి వారు ఏదో ఒక విషయంగా చాలా ఆలోచిస్తున్నారండి. మీరు ఇక్కడ మనీ పర్పస్గానే ఏదో ఆలోచిస్తున్నారు అన్నట్టుగా చూపిస్తుంది. అండ్ వృశ్చిక రాశి వారు ఒక ఎంపరర్ లెవెల్లో ఉంటారండి. ఎంప్రెస్ are emperor ఏదైనా ఉండొచ్చు, చాలా హ్యాపీగా ఉంటారనమాట. అండ్ ధనురాశి వారు ఏదో విషయంగా ధనురాశి వారు ఈరోజు చాలా బాధపడతా ఉన్నారండి. అండ్ మకర రాశి వారు మీరు మనీ మేకింగ్లో ఫోకస్గా ఉంటారు, బిజీ అయిపోతారనమాట మీ కెరియర్ విషయంలో. అండ్ కుంభరాశి వారు చాలా హార్డ్ వర్క్ చేస్తూ ఉంటారండి ఈరోజు మీరు. అండ్ మీనరాశి వారు మీ లైఫ్లోకి మేషం, సింహం, ధనుసు రాశి పర్సన్ వచ్చే ఛాన్స్ అయితే ఉంటుందన్నమాట. ఓకే ఫ్రెండ్స్, మీకు ఈ రీడింగ్ నచ్చింది అండ్ ఈ రీడింగ్లో మీకు 2-3 మెసేజ్ అయినా మీకు రెజనేట్ అవుతున్నాయి అంటే ప్లీజ్ క్లైమ్ చేసుకోండి, లైక్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీ ఒపీనియన్ని నా కామెంట్ ద్వారా తెలియజేయండి. అండ్ అలాగే మీ సిచ్యువేషన్కి తగ్గ మీకు పర్సనల్ రీడింగ్ కావాలి అనుకుంటే పే రీడింగ్ ఉంటుంది, కాంటాక్ట్ అవ్వచ్చండి. ఓకేనా? ఓకే ఫ్రెండ్స్, మనం ఇంకో రీడింగ్లో కలుసుకుందాం. అంతవరకు అందరికీ బాబాయ్.